దుఃఖం అనేది అందరి జీవితాల్లో అనేక సందర్భాల్లో ఎదురవుతూనే ఉంటుంది. ఆనందాన్ని, సంతోషాన్ని మనం ఎలా అయితే స్వీకరిస్తామో దుఃఖాన్ని మనం అలా స్వీకరించం. అది చాలా కఠినతరమైన భారంగా ఫీల్ అవుతాం. దాని నుండి తొందరగా బయటపడాలని ప్రయత్నిస్తాం. ఈ ప్రయత్నం ఇంకొంత దుఃఖానికి దారితీస్తుంది. ఒక మనిషి జీవితాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఒక చెట్టు యొక్క లైఫ్ స్టైల్ని మనం అర్థం చేసుకుంటే కొంతవరకు మన జీవితం మనకు అర్థమవుతుంది. తెలుగు సాంప్రదాయంలో కాలాన్ని 6 భాగాలుగా విభజించారు. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరదృతువు, హిమంత ఋతువు, చివరిది శిశిర ఋతువు. ఈ 6 ఋతువుల్లో ఒక చెట్టు ఎలా రెస్పాండ్ అయింది, అది ఎలా పరిణామ క్రమం చెందింది అనేది మనం గమనిస్తే, వసంత ఋతువులో చెట్లు కొత్తగా చిగురుస్తాయి, ఆకులు పూలు కొత్తగా పూస్తాయి. గ్రీష్మ ఋతువులో ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల ఆ ఎండలను తట్టుకొని ఆ చెట్లు నిలబడతాయి. వర్ష ఋతువులో వర్షాలు పడటం వల్ల ఇంతకుముందు గ్రీష్మ ఋతువులో ఎండలను తట్టుకున్న చెట్లు కొంత ఎనర్జీని కోల్పోయి ఉంటాయి కాబట్టి ఈ వర్ష ఋతువులో ఈ వర్షాల వల్ల వాటి యొక్క ఎనర్జీని తిరిగి తీసుకుంటాయి. ఆ వర్షపు నీటి చుక్కలు బిందువులలాగా మారి ఆ ఆకుల మీద, ఆ పువ్వుల మీద ఉండటం వల్ల అవి చూడటానికి ఎంతో అందంగా ఉంటాయి. ఆ వర్షాన్ని అవి ఎంతో ఆనందంగా ఆస్వాదిస్తాయి. శరదృతువులో వెన్నెల కాంతి, ఆ వెన్నెల కాంతిలో చెట్లు ఎంతో కాంతివంతంగా కనపడతాయి. హిమంత ఋతువు, హిమంత ఋతువులో మంచు కురుస్తుంది. ఈ మంచు చెట్ల ఆకుల మీద, వాటి పువ్వుల మీద, కొమ్మల మీద పడటం వల్ల చెట్టు యొక్క పువ్వులు, కొమ్మలు, వాటి ఆకులు ఏ రంగులైతే ఉంటాయో ఆ రంగుల్లోకి ఆ మంచు మారి మనకి ఆ రంగులతో కనపడుతుంది. ఆ సమయంలో ఆకాశంలోని 7 రంగుల ఇంద్రధనస్సు ఎంత అందంగా కనపడుతుందో ఆ చెట్లు కూడా అంత అందంగా తయారవుతాయి, అంతకన్నా అందంగా మనకు కనపడతాయి. చివరిది శిశిర ఋతువు. ఈ ఋతువులో చెట్టు దాని యొక్క అందాన్ని మొత్తాన్ని కోల్పోతుంది, ఆకులన్నీ రాలిపోతాయి. తిరిగి మళ్ళీ అది వసంత ఋతువుతో స్టార్ట్ చేస్తుంది. మన జీవితం కూడా దీనికి మించి ప్రత్యేకమేం కాదు, ఇలాంటిదే మన జీవితం. ఏదైతే చెట్టు వసంత ఋతువులో కొత్తగా చిగురించి గ్రీష్మ ఋతువులోని ఎండలకి దానిలోని ఎనర్జీని కోల్పోయి, వర్ష ఋతువులోని వర్షాల వల్ల కోల్పోయిన ఎనర్జీని తిరిగి తెచ్చుకొని ఆఖరికి శిశిర ఋతువులో చెట్టు తనని తాను కోల్పోతుందో, చెట్టు తనను తాను కోల్పోయినప్పుడు, ఆ మోడు బారిపోయి కనిపించినప్పుడు చూడటానికి మనకి బాగుండకపోవచ్చు. కానీ తిరిగి అదే చెట్టుని వసంత ఋతువులో మనం చూసినప్పుడు ఆ కొత్త పచ్చదనం, ఆ కొత్త ఆకులు, ఆ కొత్త ఎనర్జీని చూసినప్పుడు చెట్టు శిశిర ఋతువులో తనను తాను కోల్పోవటమే మంచిదైంది అని మనం అర్థం చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ మనుషుల జీవితాల్లో కూడా డబ్బును కానీ, వ్యాపారాల్లో నష్టం వచ్చినప్పుడు కానీ, మనతోనే ఉంటారనుకున్న వ్యక్తులను కోల్పోయినప్పుడు కానీ, అనుకున్న పని అనుకున్న రీతిలో జరగనప్పుడు కానీ ఆ కోల్పోవటం మంచికే జరిగింది అని మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే వసంత ఋతువు లాంటి రోజులు మన జీవితంలో వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది కోల్పోవటం మంచిదే అయిందని. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎవరు ఆరోగ్యం విలువను అర్థం చేసుకోలేరు. డబ్బు ఉన్నప్పుడు ఎవరు డబ్బు విలువను అర్థం చేసుకోలేరు. ఒక మంచి వ్యక్తి నీ జీవితంలోకి వచ్చినంత వరకు చెడు వ్యక్తిని కోల్పోవటమే మంచిదైంది అనే విషయాన్ని ఎవరూ అర్థం చేసుకోలేరు. ఎందుకంటే కొంత డబ్బును కోల్పోయినప్పుడు నీకు వచ్చే ఆ అనుభవం మళ్ళీ అంతకన్నా ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశం వచ్చినప్పుడు ఈ అనుభవం అక్కడ నీకు జ్ఞానంగా ఉపయోగపడుతుంది. మనిషి జీవితంలో వచ్చే ప్రతి దుఃఖం సహజంగా దానితో పాటు ఒక లాభంతో వస్తుందని వాబీసాబీలోని ముఖ్య ఉద్దేశం.